హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో హోటల్ స్టైల్లో పొంగల్ చేసి చూపిస్తున్నాను. బయట హోటల్లో షెఫ్స్ అయితే చాలా బాగా చేస్తారండి పొంగల్ అయితే. వాళ్ళు వేసే మెయిన్ ఇంగ్రీడియంట్ వల్లే చాలా థిక్నెస్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నేను కూడా సేమ్ అలానే చేసి చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఈ పొంగల్ మీరు లంచ్లోకి, డిన్నర్, అలానే మెయిన్గా టిఫిన్లో కూడా తింటారు కదా, దానికి కాంబినేషన్గా పల్లీ చట్నీ బాగుంటుంది, సాంబార్ కూడా సూపర్ ఉంటుంది. మీరు ప్రసాదంలో కూడా హ్యాపీగా చేసి పెట్టేయచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఈ హోటల్ స్టైల్ పొంగల్ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు పొంగల్ చేసుకోవడానికి ఇలాంటి ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ వరకు రైస్ వేసుకోండి. మీరు ఇంట్లో కుక్ చేసుకున్న రైస్ ఉంటుంది కదండి, ఆ రైస్ అయినా తీసుకోవచ్చు. ఇలా ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాక హాఫ్ గ్లాస్ వరకు పెసరపప్పు వేసుకోండి. రైస్ పెసరపప్పు వేసుకొని రెండు మూడు సార్లు కడిగి పెట్టుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న రైస్ పెసరపప్పులో ఇప్పుడు వాటర్ వేసుకోండి. ఏ గ్లాస్తో రైస్ వేసుకున్నామో అదే గ్లాస్ తీసుకొని ఐదు గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా ఫైవ్ గ్లాస్ వరకు వాటర్ వేయడం వల్ల మీకు రైస్ కూడా మెత్తగా బాగా ఉడుకుతుంది. పొంగల్ ఎప్పుడు కొంచెం మెత్తగానే ఉండాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇందులో ఐదు వరకు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి ఎక్కువ వేయడం వల్ల కొంచెం స్పైసీ ఉండి తినడానికి కూడా బాగుంటుంది. ఒక స్పూన్ మిరియాలు వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకున్నాక కుక్కర్ మూత పెట్టి ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఈ పొంగల్లోకి పల్లీ చట్నీ అయినా సాంబార్ అయినా బాగుంటుందని చెప్పాను కదండి. నేనైతే సింపుల్గా అయిపోద్దని పల్లీ చట్నీ చేసుకుంటున్నాను. ఒక పక్క స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోండి. ఇలా పల్లీలు వేసుకొని పచ్చివాసన పోయే వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకున్నాక ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలు పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్నాక కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకుని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని రెండు వెల్లుల్లిపాయలు, చిన్న ముక్క చింతపండు వేసుకొని మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకున్నాక కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా చట్నీ రెడీ చేసుకోవాలి. ఇలా సింపుల్గా చేసుకునే పల్లీ చట్నీ అయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. కాంబినేషన్ కూడా బాగుంటుంది. ఇలా రెడీ చేసుకున్న పల్లీ చట్నీని లైట్గా తాలింపు వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు పొంగల్ రెడీ చేసుకోవచ్చు. కుక్కర్ ఫైవ్ విజిల్స్ వచ్చేసాక కుక్కర్ కొంచెం చల్లగా అయ్యి అప్పుడు మూత తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక మొత్తం కలిసేలా కలుపుకోవాలి. చూడండి, బాగా మెత్తగా బాగా కుక్ అయింది కదా. ఇలా సాఫ్ట్గా కుక్ అయితేనే పొంగల్ తిన్నప్పుడు వెన్న పూసలా ఉంటుందండి, అంత బాగుంటుంది.
పొంగల్ ఇలా కలుపుతున్నప్పుడు కొంచెం గట్టిగా ఉంది కదండి, ఇలా థిక్గా ఉన్నప్పుడే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్నాక ఇంకొక హాఫ్ గ్లాస్ మెయిన్ ఇంగ్రీడియంట్ అని చెప్పాను కదండి, పాలు వేసుకోవాలి. పాలు వేయడం వల్లే మెయిన్గా థిక్నెస్ వస్తుంది, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. పాలు వేసుకున్నప్పుడు మాత్రం కాచి చల్లార్చిన పాలు వేసుకోండి. ఇలా కొంచెం వాటర్ పాలు వేసుకున్నాక మొత్తం కలిసేలా కలుపుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఎప్పుడైనా పొంగల్ తిన్నప్పుడు కూడా థిక్గా కాకుండా కొంచెం జారుగా ఉంటేనే తినడానికి బాగుంటుందండి. చట్నీతో తింటాం కదా, చాలా బాగుంటుంది. హోటల్స్లో చేసే పొంగల్ చాలా రుచిగా ఉంటుంది కదండి. వాళ్ళు వేసే మెయిన్ ఇంగ్రీడియంట్ పాలండి. పాలు వల్ల మీకు టేస్ట్ బాగా తెలుస్తుంది. ఇప్పుడు పొంగల్లో తాలింపు వేసుకోవడానికి ఒక పక్క స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక టూ టు త్రీ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యితో తాలింపు పెట్టుకోవడం వల్లే పొంగల్ రుచి అనేది ఇంకా ఇంకా బాగుంటుంది. ఇలా నెయ్యి హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఇంకొక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టీ స్పూన్ మినపగుళ్ళు, కొంచెం కరివేపాకు వేసుకోండి. రెండు మూడు ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసుకోండి. ఇంగువ వేయడం వల్ల ఇంకా రుచి వస్తుంది. ఇలా తాలింపు దినుసులన్నీ ఫ్రై చేసుకున్నాక ఒక గుప్పుడు జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు వేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాక ఇంక వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ పొంగల్లో తాలింపు మొత్తం వేసుకొని కలుపుకోవాలి. ఎప్పుడైనా పొంగల్ చేసుకున్నప్పుడు ఎక్కడ రైస్ కింద కనిపించకుండా ఇలా సాఫ్ట్గా ఉడికితేనే తినడానికి వెన్నపూసలా ఉంటుంది. చూసారు కదండి, గట్టిగా కాకుండా కొంచెం ఇలా సాఫ్ట్గా రావాలి. ఇలా తాలింపు అంతా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకున్నాక ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా ప్లేట్లోకి వేడివేడి పొంగల్ చేసుకున్న పల్లీ చట్నీతో సర్వ్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మెత్తగా ఉంటుంది కదండి పొంగల్, ఇలా నోట్లో వెన్న పూసలా జారిపోద్ది. పొంగల్ ఎంత తిన్నా తినాలనిపిస్తుందండి, అంత రుచిగా ఉంటుంది. ఈ పొంగల్ చిన్నపిల్లలు పెద్దవాళ్ళైతే భలే ఇష్టంగా తింటారు. ఒక్కసారైనా ఈ విధంగా ట్రై చేయండి, నిజంగా అందరికీ నచ్చుతుంది, కడుపు నిండా హాయిగా తింటారు. చూసారు కదా పొంగల్ రెసిపీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసేవారైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.